హక్కుల్లో పదిలపరచండి తండ్రి. ఈ సమయంలో ఆ బిడ్డను మీరు కాపాడే విషయంలో మీరు ప్రేమించి ఆయన గత కాలం తండ్రి లెక్కల పదిలు వేసిన విషయంలో మీరు చేసిన కార్యములు బట్టి కృతజ్ఞతగా మీ సన్నిధికి వచ్చిన నాయన, ఈ ఆరాధన మీరు ఉండండి, మీ బిడ్డలకు కొన్ని ఆశలు తీర్చండి. మీరు మాట్లాడుమునైనా ఇక్కడ చేరిన మాకును మీ బిడ్డలకును దీవెనకరంగా ఈ ఆరాధనకు సహాయం చేయము. ఈ స్థలం రక్తంతో శుద్ధీకరించండి. మీ ఆత్మని కుటుంబీకుల మీద ప్రోక్షింపేసి మీరు అక్కడి కుటుంబాన్ని పదిలపరచండి. బలి నన్ను కనికరించి మీ నోటి బొరగా వాడుకొని మీరు మాతో మాట్లాడి మీ దీవెనతో మమ్మల్ని పంపించమని క్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థన చేసి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సోదరా, దేవుడిచ్చిన వాగ్దానములు దేవుడు ఎప్పుడు కూడా అయిపో. దేవుడు వాగ్దానం చేసిన తర్వాత వాగ్దానం నెరవేరుస్తారు. బిడ్డలిచ్చే దేవుడు, బిడ్డలను ఆశ్రయించే దేవుడు. ఆయన ఆస్తులన్నీ కూడా ఆయనతో ఉన్న ఆయన బిడ్డలందరూ కూడా సంతానాభివృద్ధి నొందుతూ ఆయనలో ఉన్న సమస్త దీవులు స్వయించుకోవాలని దేవుని యొక్క ఉద్దేశం. కనుక అయితే దేవుడు దీవిస్తారన్నారు కనుక ఆయన మాట సత్యము. ఈయన యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయంలో కూడా నీ సంతతి మీద ఆత్మ కుమ్మరించుదును, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించుదును. చదవండి దయచేసి. నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజి చెట్టు గడ్డిలో ఎదిగినట్లు చూడండి, ఆయన మాట సత్యము. నీటి కాలువలు అనగా ప్రభువైన దేవుడే. ఆయన జీవజలపు ఊట. ఆయనలో నాటబడిన ప్రతి వారు కూడా ఆకు వాడక కాలమందు ఫలం చెట్టు వారి జీవితం అంతయు సంతోషిస్తూ ఉంటారు, వారు ఫలిస్తూ ఉంటారు. ఆ కుటుంబాల్లో గొప్ప దీవెనలు ఉంటాయి. అయితే ఆ ఇచ్చిన వాగ్దానమును మనం నెరవేర్చుకొని స్వతంత్రించుకునే కొరకు మనం దేవుని దగ్గర కూర్చుని ప్రార్థన చేయవలసినది. దావీదు మహారాజు ఆయన సమూయేలు రెండవ సమూయేలు ఎనిమిదో అధ్యాయం చివరి భాగంలో, దేవా నాకు సంతతినిచ్చి ఆశీర్వదిస్తున్నారు, మీరు ఆశీర్వదిస్తే ఏమిటన్నటికి ఆశీర్వాదమే, నా సంతతిని దీవించండి అని ప్రార్థన చేస్తున్నారు.
దేవుడిచ్చిన వాగ్దానములను మనం స్మరించుకునేలాగున మనం ఆయన సన్నిధిలో కూర్చొని ప్రార్థించేవాళ్ళు. ఆయన మాట ఇచ్చిన వాడు నెరవేరుస్తాడు. మనల్ని మన బిడ్డల్ని దీవిస్తారు. ఎలా దీవిస్తాడంటే నీటి కాలువలు ఊర నాటబడిన చెట్టు వల్లే. అయితే అలా దీవింపబడవాలంటే ఒకే ఒక్క మాట ఏంటంటే, సూత్రం ఏంటంటే దేవుని ధర్మశాస్త్రం ఆనందించటం. యెహోవా ధర్మశాస్త్రం ఆనందించు దివారాత్రులు దాన్ని ధ్యానించు వాడు ధన్యుడు. అతడు నీటి కాలువలు నాటబడింది, ఆకు వడక ఫలిమిచ్చే చెట్టు వలె ఉండును. అతడు చేనంతయు. ఎందుకు మన ధర్మశాస్త్రములను ఆనందించే సమయంలో లోకం నుంచి ప్రత్యేకించుకుని దేవుని దేవుని కొరకు కనిపెట్టి మోకాళ్ళుంది దేవుని ప్రార్థించేస్తాం. ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉంటామో, మన జీవితంలో ఆయన చేతులు పెట్టుకుంటామో, మన మొర ఆయన వింటారు. నీతిమంతుల ప్రార్థన దేవుడు ఆలకించు. అయితే ఎలాంటి ప్రార్థన కావాలంటే అను దినము దేవుని గడప మీద కనిపెట్టుకొని, ద్వారబంధం మీద కాచుకుని, ఆయన ఉపదేశింటూ ఆయనకు మనం మనం అప్పగించుకుంటూ ఆయన వైపు చేతులెత్తి, ప్రభువా నీవు నా దేవుడవు, నాకు బిడ్డలు ఇచ్చినారు, నన్ను నా బిడ్డలు మీరు దీవించండి. ఎప్పుడైతే అలాంటి ప్రార్థన చేస్తుంటామో ఆయన చేసిన కార్యములన్నీ మన జ్ఞాపకం వస్తాయి. ఆ కార్యములు ఎప్పుడైతే జ్ఞాపకం వస్తాయో మనం స్తుతించటం మొదలు పెడతామో. ఏమంటే దేవుడు చేసిన కార్యములు జ్ఞాపకం చేసుకున్నప్పుడు స్తుతిస్తూ ఉంటాం. ప్రభువా, ఏ యోగ్యతని నన్ను ప్రేమించి బిడ్డల్ని ఇచ్చి నన్ను నా బిడ్డల్ని దీవిస్తున్నారు, అంతేకాదు నన్ను రక్షించారు, నాతో మీరున్నారు, కనుక మీకు వందనాలు అని స్తుతులు చెల్లించుకోవాలి. ఎప్పుడైతే మనం స్తుతులు చెల్లిస్తూ ఉంటామో ఆయన ఆజ్ఞలకు బద్ధులం అవుతాం. నూట పన్నెండవ కీర్తనలో చదవండి దయచేసి. యెహోవాను స్తుతించుడి. నూట పన్నెండు యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు. చూడండి, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ఆజ్ఞలను భయముతో వణుకుతో కాపాడుకుంటూ ఆయన ఆజ్ఞల ప్రకారం జీవిస్తే గొప్ప ధన్యత ఉంది. ఆయన ఆజ్ఞలందు చదువు మమ్మల్ని చదువు.
ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు.
ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించాలంటే దేవుని ధర్మశాస్త్రము ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఆయనలో ఉన్న దీవెనలన్నీ మనకు వస్తాయి.
ఆనందించు
అప్పుడు మన హృదయంలో నిజమైన ఆనందం, సంతోషం ఉంటుంది. లోకంలో ఏ సంతోషం ఉండదు, కానీ ఎక్కడ దేవునితో ఉన్న మనుషుడు నిత్యము సంతోషిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే ఆనందంతో ఆయన స్తుతిస్తూ ఉంటారో ఆ మహోన్నతైన దేవుడు ఆయన రెక్కల్లో మనల్ని మన బిడ్డల్ని పదిలపరుస్తాడు. ఆయన రెక్కల్లో మనం ఉన్నప్పుడు, ఆయన ఆజ్ఞలు గైకుంటూ భయంతో మనం ఆయన స్తుతిస్తూ ఉన్నప్పుడు మూడవ వాక్యం చదువు.
వారి
చూడండి, ఎప్పుడైతే మనము దేవుని ఆజ్ఞలు గైకుంటున్నామో అక్కడే రేపటి వస్తున్న వాని సంతతి వారు భూమి మీద బలవంతులంటే అనేకుల్లో ఘనులుగా చేస్తాడు. మన బిడ్డల్ని అనేక బిడ్డల్లో తలగా చేస్తాడు, ఆరోగ్యవంతులు చేస్తాడు, జ్ఞానవంతులు చేస్తాడు, విద్యావంతులు చేస్తాడు. దీనంతటికీ కారణము తల్లిదండ్రులు దేవుని విశ్వాసం ఉంచి ఆయన ఆజ్ఞలు గైకొంటూ సంతోషించాలి. అలా సంతోషిస్తూ ప్రార్థించుకుంటున్న సమయంలో ఆ బిడ్డలు మోకరించి ఆ తల్లిదండ్రుల దగ్గర ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థన చేసే సమయంలో దేవుని ఆత్మ వారి మీద ఉంటుంది. వారికి ఏం కావాలో వారు ఇస్తారు. జ్ఞానము, బుద్ధి, సర్వ సంపదలు దేవునిలో ఉన్నాయి. ఆయన జ్ఞానం ఇచ్చేవాడు. మన బిడ్డలకు జ్ఞానం కావాలి, ఆరోగ్యం కావాలి, అవసరం కావాలి, ఇవన్నీ ఆయన ఇస్తాడు. ఆయన అక్కడ పది పుస్తకం ఇంకా ఎక్కడ చీకటి తావు. సాతాను దేవుడున్న స్థలం సాతాను ఉన్నాడు కనుక గొప్ప సంతోషం ఉంటుంది, ఎప్పుడు ఆనందకరమైన జీవితం ఉంటుంది. అంతేకాదు ప్రేసులరా, అలా ఆనందకరమైన జీవితమే కాదు కానీ వారి వంశపు వారు దీవింపబడతారు. ఏమంటే ఎవరి వంశము? యథార్థం, యథార్థంగా జీవించడం నేర్చుకోవాలి. కనుకనే ఆత్మలో కపటం లేకుండా బ్రతకాలి. వ్యర్థమైన దాన్ని మనం ప్రేమించకూడదు. మనం దేవుడు మనల్ని ప్రత్యేకించుకుని బయటికి తీసి బిడ్డలు ఇచ్చాడు. మనల్ని మన బిడ్డల్ని దేవుడు ఎక్కడ విడిచిపెట్టడు. కనుకనే ఒక మనుష్యుడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు తన్ని తన సంతతిని దేవుని చేతిలో పెట్టుకుంటాడు. అది దావీదు మహారాజు అన్నాడు, నువ్వు సంతతిని ఇస్తానన్నావు, నా సంతతిని మీరు ఆశ్రయించండి. ఆయన చేతిలో పెడుతున్నాడు. మీరు ఆశ్రయిస్తే ఏంటంటే కాస్తున్నానే మీరు మాట ఇచ్చారు, నెరవేర్చే దేవుడు నా సంతతిని దీవించు. ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నాడో ప్రేసలరా దీవించటమే కాదట, ఆ కిందకి వెళ్తే కలిమియు సంపదయు. ఏమండి, ఎప్పుడైతే యేసు ప్రభు మనతో ఉంటాడో మన బిడ్డలు దీవించటమే కాదట, ఏమంటుంది మన ఇంట్లో? కలిమియు సంపద, సంపద కలిమి. ఆ తెలుగు మాస్టర్ గారు ఉన్నాడు అక్కడ, నాకు తెలియదు. కలిమి సంపద రెండు ఉన్నాయి ఇక్కడ. కలిమి అంటే అన్ని విషయాలు సమృద్ధి, సంపద అంటే కావలసినవన్నీ అన్నీ దేవుడిస్తాడు. అన్నీ ఉంటే ఏం కావాలి? అన్నీ ఉంటే ఏం కావాలి? ఇంకేం అవసరం లేదు. అన్నీ కావాలంటే ఎవరు కావాలి? దేవుడు కావాలి. దేవుడు కావాలంటే ఏం చేయాలా? దేవుని ఆజ్ఞలు కట్టడలు గైకొంటూ ఆయన ఆయన ఆజ్ఞలు బట్టి సంతోషిస్తూ ఆయన జీవిస్తూ ఆయన దినమో దేవుని దగ్గర కూర్చొని ప్రార్థన చేసినప్పుడు మనకు కావాల్సినవన్నీ ఇస్తారు. రెండవ చూసినట్లయితే యథార్థవంతులకు చీకటిలో వెలుగు కలుగునంటే శ్రమల్లో ఇరుకుల్లో ఆయన విడుదలిస్తాడు. కనుకనే ప్రియసోదరా, కలిగిన మనుషులు ఎంత గొప్ప భాగ్యవంతుడు. కలిమి ఉంటుంది, సంపద ఉంటుంది, బిడ్డలు దీవింపబడతారు అన్ని విషయంలో. అంతేకాదు వారి జీవితాల్లో గొప్ప ఆనందం ఉంటుంది. రెండవదిగా వారి నీతి నిత్యము నిలుసు. వారి నీతి నిత్యము నిలుసు అంటే ఈ లోకంలో నీతి మంతులు దేవుడు విడిచిపెట్టడు.
దేవుడు తన బిడ్డల్ని దీవిస్తూ ఉంటాడు, తన సొంత యావత్తుని దీవిస్తాడు. రెండవదిగా మహిమలో ఆ కుటుంబం ఉంటుంది, పరలోకంలో వారు ఉంటారు. అది గొప్ప భాగ్యత. కనుకనే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు ఈ లోకంలో దీవెన ఉంది. అది దైవభక్తి ఎప్పటి జీవితంలోనూ రాబో జీవితంలోనూ వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయంలో ప్రయోజనకరము. కనుక ప్రేసులరా, యథార్థవంతులకు చీకట్లో వెలుగు కలుగును, వారు కటాక్షమును సో ఇక్కడ దయాళులు అప్పించేవారుగాను భాగ్యవంతులుగా ఉంటారు. ఎలా ఉంటారు? దేవుడు దీవిస్తాడు. భాగ్యవంతులు అప్పించడం అంటే దేవునిలో ఉన్నటువంటి ఆ యొక్క క్షయము కాని సంపద, దాన్ని మనం పొందుతాము. మన బిడ్డలలో సంతోషిస్తూ ఉంటారు. దాన్ని మన రక్త సంబంధికులకు అనేకులు పంచుతూ ఉంటాము. కనుక అది అప్పించడం అంటే డబ్బులని కాదు, కానీ ఆత్మను అనేకులను ఆత్మను రక్షణలోకి తెస్తాము. ఇది గొప్ప బాధ్యత. కనుక ప్రేసులరా, ఈ మర్మము ఎరిగిన వారు, ఈ వాక్యంను అర్థం చేసుకున్న మనుషులు వారి జీవితాన్ని దేవునికి అప్పగించుకుంటారు. దేవుని సన్నిధిలో మొరపెడతారు. వారి పిల్లల కొరకు ప్రయాసపడవలసిన పని లేదు. మీ చింత యావత్తు నా మీద వేయండి, నేను మీ కొరకు చింతించున్నాను. మన కొరకు చింతించేవారు ఉన్నారు. కనుకనే యాభై ఐదో అధ్యాయము కీర్తనలు ఇరవై రెండవ వాక్యంలో, నీ భారం యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకుంటాడు. వస్తాడు, నువ్వు అడగగానే వస్తాడు. ఏదన్నా చిన్న సమస్య ఉంది, నీ బిడ్డలకు ఏమైనా కావాలి అడుగుతావు, నువ్వు ఒంటరి కూర్చుని నేర్చుకుంటావు. ఆయన అడగగానే ఆయన వచ్చి సహాయం చేస్తారు. కనుక ఈ మర్మము తెలిసిన వారు, వాక్యమును నమ్మిన వారు, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు దేవుని వైపు చేతులు ఎత్తారు.